వ్యవసాయంతో పాటు వ్యవసాయ భూములలో ఎదురయ్యే భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపై hmtv nelathalli నిర్వహిస్తున్న Mee Bhoomi Mee Hakku కార్యక్రమానికి రైతులు పంపిన ప్రశ్నలకు నిపుణులు సునీల్ కుమార్ సమాధానాలు ఇప్పుడు చూద్దాం.
nelathalli కార్యక్రమానికి వీక్షకులు తమ భూ సమస్యలు రాసి పంపమని చెప్పాము. అందులో కొన్నిటికి ఇప్పుడు నేను సమాధానాలు చెప్పే ప్రయత్నం చేస్తా. మీరు రాబోయే వారాల్లో కూడా మీ సమస్యలు రాసి పంపాల్సిన ఫోన్ నెంబర్ 9000222674. ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ సమస్యను రాసి పంపండి. మొదటి ప్రశ్న ఇది తెలంగాణ ఆదిలాబాద్ జిల్లా నుంచి అడుగుతున్నారు. ఆ ప్రశ్న యొక్క సారాంశం ఏంటంటే, ప్రభుత్వం ఒక గిరిజనుడికి ఇచ్చిన అసైన్మెంట్ భూమిని ఇంకొక గిరిజనుడు కొనుగోలు చేస్తే పట్టా వస్తుందా అని అడుగుతున్నారు. ఇది షెడ్యూల్డ్ ప్రాంతం ఉంది, ఒక గిరిజనుడి నుంచి ఇంకొక గిరిజనుడు కొనుగోలు చేసిన అసైన్మెంట్ భూమి. ఇక్కడ మనం దృష్టిలో పెట్టుకొని చూడాల్సింది రెండు చట్టాలు గిరిజన ప్రాంతంలో అయితే ఈ సమస్యకు సంబంధించి ఎల్టీఆర్ చట్టము, పిఓటి చట్టం. పిఓటి చట్టం ప్రకారము అసైన్మెంట్ భూమిని అమ్మకాలు కొనుగోలు చేయడానికి వీలు లేదు, అది ఎవరూ కొనడానికి కూడా వీల్లేదు. కానీ ఇక్కడ గిరిజనుడు కొనుగోలు చేశాడు కాబట్టి ఈ కొనుగోలు కనుక 2017 కంటే ముందు జరిగి ఉన్నట్లయితే, ఆ కొనుక్కోని వ్యక్తి కూడా పేదవాళ్ళు అయి ఉన్నట్లయితే క్రమబద్ధీకరణ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ వ్యక్తి పేరునే అసైన్మెంట్ ఇవ్వచ్చు. ఇక్కడ ట్రైబలే కాబట్టి ట్రైబల్ కనుక ల్యాండ్లెస్ పూర్ అయి ఉన్నట్లయితే ఆ ట్రైబల్ పేరు మీద ప్రభుత్వం అసైన్మెంట్ పట్టా ఇవ్వడానికి అవకాశం ఉంది. అంతేకాదు, ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి అసెంబ్లీలో ఒక ప్రకటన చేశారు. అసైన్మెంట్ భూముల మీద ఉన్న రెస్ట్రిక్షన్స్ తొలగించడం కోసం ఒక ప్రయత్నం చేస్తాము. అసైన్మెంట్ భూములు పట్టా భూముల్లాగా అమ్మకాలు కొనుగోలు చేసే అవకాశం కల్పించే ఆలోచన చేస్తున్న కనపడుతుంది. అది కనుక వస్తున్నట్లయితే మరికొన్ని ఇందులో మార్పులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక రెండో ప్రశ్న చాలా పెద్దగా రాసి పంపారు. ఇది రాస్తున్నది కామారెడ్డి జిల్లా నుంచి లింగంపేట మండలం అయ్యపల్లి గ్రామం నుంచి రాస్తున్నారు ఈ ప్రశ్న. సారాంశం ఏంటంటే, వాళ్ళ నాన్నగారికి చెందిన భూమి బాబాయి రికార్డులో తప్పుగా మార్పులు చేసుకొని రికార్డులో 1Bలో కొట్టివేతలు చేసి ఆ భూమిని తన పేరు మీద మార్చుకున్నాడు. వాళ్ళ నాన్న చనిపోయారు. వాళ్ళ నాన్న పేరుతో ఉన్న ఖాతా నెంబరు ఇప్పుడు బాబాయికి ఇచ్చారు. ఈ రికార్డులో జరిగిన తప్పుల మీద పోరాడడానికి అవకాశం ఉంటుందా? సివిల్ కోర్టులో దావా వేశానని రాస్తున్నారు, ఇంకేమైనా అవకాశం ఉందా అని అడిగారు. సివిల్ కోర్టులో దావా గెలుస్తామని అడుగుతున్నారు. ఒకటి, రికార్డులో తప్పులు జరిగి ఉన్నట్లయితే ఇంతకు మునుపు రెవెన్యూ కోర్టులకు వెళ్ళే అవకాశం ఉండేది, ఇప్పుడు అది లేదు. కేవలం సివిల్ కోర్టులో తేల్చుకోవాల్సిందే. సివిల్ కోర్టు కనుక టైటిల్ సూట్లో మీకు అనుకూలంగా తీర్పిస్తే ఆ భూమి మీకు దక్కుతుంది. రికార్డులో తప్పులు జరిగిన మీరు చెప్తున్నారు, సాక్ష్యాలు ఉన్నాయంటున్నారు కాబట్టి ఆ మేరకు కోర్టుకి సాక్ష్యాలు కనుక మీరు చూపించుకోగలిగితే గెలిచే అవకాశం ఉంటుంది. ఇక మరొక ప్రశ్న, ఇది మహబూబ్ నగర్ జిల్లా నుంచి అడుగుతున్నారు. ఇది చాకలి ఇనాము, కానీ వేరే వాళ్ళు ఈ భూమికి దొంగ పట్టా చేయించుకున్నారు, ఇప్పుడు మాకు అవకాశం ఉందా అని అడుగుతున్నారు, ఎట్లా తెచ్చుకోవాలని అడుగుతున్నారు.
ఇక్కడ మనం చూడాల్సింది ఎవరైతే దొంగ పట్టా తెచ్చుకున్నారో ఆ చాకలి ఇనాంకి ఓఆర్సీ తెచ్చుకున్న తర్వాత పట్టా జరిగిందా లేదా ఓఆర్సీ లేకుండానే రికార్డుల పట్టా మార్పిడి జరిగిందా చూడండి. ఒకవేళ ఓఆర్సీ తెచ్చుకొని కనుక అవతల వ్యక్తి భూమి తెచ్చుకున్నట్లయితే ఓఆర్సీ రద్దు చేయమని జాయింట్ కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోవచ్చు. అదే సందర్భంగా ఒకవేళ ఓఆర్సీ ఇవ్వకుండానే పట్టా మార్పిడి జరిగి ఉన్నట్లయితే ఇంతకు మునుపైతే ఆర్డీఓ దగ్గర అప్పీల్కి అవకాశం ఉండేది, జాయింట్ కలెక్టర్ దగ్గర ఆర్ఓఆర్కి రివిజన్కి ఉండేది. ఇప్పుడు మాత్రం సివిల్ కోర్టుకు వెళ్లాల్సిందే. సివిల్ కోర్టుకు వెళ్ళి మీరు ఆ భూమికి పట్టా తెచ్చుకునే అవకాశం ఉంది. మరొకటి, ఇది సిద్దిపేట జిల్లా నుంచి అడుగుతున్నారు. మేము కొనుగోలు చేసిన భూమి కానీ పట్టాదారు పాస్ పుస్తకంలో మాత్రం అనువంశికం అని పడింది. అనువంశికం అంటే ఏంటి, ఇట్లా ఉంటే మాకేమన్నా రాబోయే రోజుల్లో ఇబ్బంది కలుగుతుందా అని అడిగారు. అనువంశికం అంటే వారసత్వంగా భూమి వచ్చినప్పుడు అనువంశికం అని రాస్తారు. మీరు కొనుగోలు చేసిన భూమికి అనువంశికం అంటే తప్పు రాసినట్టు కింద లెక్క. ఈ భూమి వచ్చిన విధానాన్ని తప్పుగా రాస్తే సరి చేసుకోవడానికి అవకాశం ఉంది. మీ సేవ ద్వారా జిల్లా కలెక్టర్ దరఖాస్తు పెట్టుకున్నట్లయితే అనువంశికం అనేది తొలగించి కొనుగోలు అని రాస్తారు. ఇక మరొక ప్రశ్న, ఇది తెలంగాణ అనే రాస్తున్నారు, ఏ జిల్లానో రాయలేదు. ఈ నిషేధిత జాబితా గురించి అడుగుతున్న ప్రశ్న. సబ్ రిజిస్టార్ కారంటే రిజిస్ట్రేషన్ శాఖ వాళ్ళు నిర్వహిస్తున్న నిషేధిత జాబితాలో నంబరు ఉంది, ధరణిలో ఉన్న నిషేధ జాబితాలో మా నెంబరు లేదు. ఇప్పుడు ఏది ఫైనల్, దేని ప్రకారం మనం చూసుకోవాలని అడుగుతున్నారు. ఇప్పుడున్న నియమాల ప్రకారం అయితే ఏ నిషేధిత జాబితా ధరణిలో ఏదైతే ఉందో దాన్నే మనం అంతిమంగా తీసుకోవాలి. ఎందుకంటే తహసీల్దారే సబ్ రిజిస్టార్గా వ్యవహరిస్తారు. ధరణి రికార్డే ఇప్పుడు ఫైనల్ రికార్డు కూడా కాబట్టి ధరణిలో నిషేధిత జాబితాలో లేకుంటే లేనట్టుగా భావించాలి. ఇక చివరిగా ఇంకొక ప్రశ్న, గతంలో ఆర్ఓఆర్లో అక్రమ పట్టాలు ఇచ్చారు, ఇప్పుడు వాటిని రద్దు చేయమని కొత్తగా ఏర్పాటు చేసిన ట్రిబ్యునల్కు పోవడానికి అవకాశం ఉందా అని అడుగుతున్నారు. లేదు. స్పెషల్ ట్రిబ్యునల్ కేవలం ఇప్పటికే ఆర్డీఓ దగ్గర జాయింట్ కలెక్టర్ ఉన్న కేసులు మాత్రమే ట్రిబ్యునల్ పరిష్కరిస్తుంది, కానీ కొత్తగా ట్రిబ్యునల్లో కేసులు వేయడానికి వీలు లేదు. తప్పుగా పట్టాలు ఇచ్చినట్లయితే సివిల్ కోర్టుకు వెళ్లాల్సిందే కానీ ట్రిబ్యునల్కి వెళ్ళడానికి అవకాశం లేదు.